హాయ్ అండి. Welcome to Bigg Boss fan page review. ఈరోజు చూసారు కదా, బిగ్ బాస్ బజ్ ప్రోమో అయితే రిలీజ్ అయింది. అస్సలు తనూజ మాట ఒక్కో మాట ఒక్కో తూటాలాగా తగిలింది అసలు. She is very genuine, she is very clear. అసలు తను ఏదైతే స్టాండ్ తీసుకునిందో అవే ఇక్కడ కూడా ఉంది. లైక్ కళ్యాణ్ లాగా ఫ్లిప్ అయితే ఎక్కడా అవ్వలేదు. సూపర్ జెన్యూనిటీతో, సూపర్ హానెస్టీతో ఉంది. సెల్యూట్ తనూజ. అసలు మీ పేరెంట్స్కి చాలా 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 thanks చెప్పాలమ్మా. ఈ జనరేషన్లో కూడా ఇంత పద్ధతిగా, ఇంత మెచ్యూర్డ్గా, ఇంత సాంప్రదాయంగా ఉన్నారంటే really really hats off to you. మిమ్మల్ని చూసి ఈ జనరేషన్లో చాలా చాలా మంది ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అస్సలు మీకున్న ఓపిక కానీ, మీకున్న మెచ్యూరిటీ కానీ, మీకున్న స్ట్రెంగ్త్, లైక్ ఆట గేమ్ ఆడాలి, ఎక్కడ గివ్ అప్ ఇవ్వకూడదు అనే పట్టుదల కానీ, కాన్ఫిడెన్స్ కానీ సూపర్ సూపర్ అసలు. ఇంకా ఎమోషనల్ అని అందరూ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు నాకు అసలు అర్థం కాలే. ప్రతి మనిషికి ఎమోషన్స్ అనేది కంట్రోల్ చేసుకోవడానికి అవ్వదండి. తను లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకుని ఉండట్లేదు కదా, తన ట్రూ ఎమోషన్ని బయటకు చూపిస్తుంది కదా, మనం దాన్ని అర్థం చేసుకోవాలి. She is the real fighter, she is the real winner. అసలు చాలా బాగా ఆడింది. బట్ తనని అందరూ ఇమాన్యుయల్ కావచ్చు, కళ్యాణ్ కావచ్చు, డెమాన్ కావచ్చు, అందరూ కూడా తన <clears throat> దగ్గరై తన నుంచి సింపతి, తన దగ్గరుండి స్క్రీన్ స్పేస్ తీసుకున్న వాళ్ళే కానీ తను వేరే వాళ్ళని ఎవరిని కూడా తన ఆట కోసం వాడుకోలేదు. సపోర్టింగ్ గేమ్స్ అన్నప్పుడు not only తనూజ కదా, అందరూ అందరికీ సపోర్ట్ చేస్తున్నారు కదా. ఇప్పుడు తనూజ బాల్ గేమ్లో రీతు ఉన్నా కూడా రీతుకు సపోర్ట్ చేయకుండా కళ్యాణ్కే సపోర్ట్ చేసింది కదా, అది ఎవరు చూడరా అసలు? తను లేడీ టైగర్ లాగా శివాజీ అన్ననే లేడీ టైగర్ అని అంటున్నారంటే తను ఎంత బాగా గేమ్స్ ఆడిందో మనం అర్థం చేసుకోవచ్చు కదా. నాకు ఒకటి తెలియక అర్థ అడుగుతాను, ఎందుకు పదే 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 తనని టార్గెట్ చేస్తారు? తను మనిషే కదా అసలు. తనూజకున్న వాల్యూస్ కానీ, తనూజకున్న ఎథిక్స్ కానీ, సాంప్రదాయాలు కానీ ప్రతి ఒక్కరిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న ఈ సొసైటీ చాలా బాగుపడుతుంది అసలు. తన చూసి చాలామంది చాలా నేర్చుకోవాలి. డ్రెస్సింగ్ సెన్స్ కానీ, మాట కానీ, సాంప్రదాయం కానీ, బిహేవియర్ కానీ, ఎక్కడ తన ఇన్ని one nought five Bigg Boss జర్నీలో twenty four by seven cameras ఉన్న దాంట్లో ఎక్కడ కూడా చిన్న వల్గారిటీ లేదు, చిన్న నెగిటివిటీ లేదు క్యారెక్టర్ మీద. అది తనూజ అంటే. అది మనం చూసి నేర్చుకోవాలి. తను కళ్యాణ్ అంత దగ్గరకు దగ్గరకు వచ్చి అంత ఇదిగా బిహేవ్ చేసినా కూడా తన లిమిట్స్ తెలుసు, తనని ఎక్కడ పెట్టాలో అక్కడే పెడుతుంది కానీ నెత్తిన ఎక్కించుకోలేదు. అండ్ తను కళ్యాణ్ ఛాన్స్ ఇచ్చినా కూడా తన లిమిట్స్ తను తెలుసుకొని తన లిమిట్స్లోనే తను ఉంది. అంతేగాని ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసుకుంటూ, హగ్గులు చేసుకుంటూ, కిస్సులు చేసుకుంటూ మితిమీరిన హ్యాబిట్స్ అయితే తను చేయలేదు. అది తన జెన్యూనిటీ, అది తనూజ అంటే. అసలు ఎంత సంప్రదాయమైన ఫ్యామిలీ నుంచి వచ్చిందో వాళ్ళ మమ్మీ.